అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి వచ్చేసి మనం పూజ గదిలో అనేది చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి అనేది వస్త్రాలు అనమాట. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి, దుర్గాదేవికి ఇలా మనం విగ్రహాలు పెట్టుకుంటాం కదా, వాటికి అనేది నేను వస్త్రాలు అయితే తీసుకొచ్చానండి. ఇవి లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మెసేజ్ అనేది పెడతాను. అయితే చాలామంది షిప్పింగ్ ఫ్రీ అని అడుగుతున్నారు. షిప్పింగ్ ఫ్రీ లేదండి, మీకు తీసుకున్న ప్రోడక్ట్కి ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ముందుగా ఏం చేస్తారంటే నాకు మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి, అక్కడ నేను రిప్లై ఇస్తాను. తర్వాత మీకు ఏం కావాలో అక్కడ నాకు లిస్ట్ అనేది పెట్టండి, పూజా సామాగ్రి లిస్టు, వాటి రేట్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు మీరు పిన్ కోడ్ యాడ్ చేస్తే నేను షిప్పింగ్ ఛార్జెస్ ఎంత కూడా చెప్తాను. అయితే షిప్పింగ్ ఛార్జెస్ కోసం నేను చాలా కొరియర్ ఆఫీసర్స్ అయితే తిరిగానండి. అయితే అవన్నీ కూడా చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారనమాట. అందుకని నేను పోస్టల్ అనేది ఎంచుకున్నాను. ఎందుకంటే డబ్బులు అనేవి ఎవరికి ఊరికే రావు, అందుకని పోస్టల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది ధర అని చెప్పి తీసుకుని నేను అదైతే పోస్టల్ చేస్తున్నానండి. ఇప్పటికొచ్చి మన ఛానల్లో Tamara ginjalu, రుద్రాక్షలు, గురువింద గింజలు, చాలామంది పసుపు కుంకుమ కూడా ఆర్డర్ చేసి పెట్టుకొని మంచి రిపోర్ట్ అయితే నాకు ఇచ్చారండి. ఫీడ్బ్యాక్ చాలా బాగా ఇచ్చారనమాట, అంత బాగుందని. ఆల్రెడీ పసుపును అనేది ఆల్రెడీ ఒకసారి ఆడించాను కదా, మళ్ళీ వెళ్ళి ఆడించి అనేది తీసుకొని వచ్చానండి. అంటే ఆ పసుపు కుంకుమ నిండుకుంది, చాలా మంది ఆర్డర్ చేసి తీసుకున్నారు. దగ్గర దగ్గర నేను ఇప్పుడు వచ్చి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకి ఒక 15 ఆర్డర్స్ అయితే వచ్చాయండి. నేను అనుకోలేదు అసలు ఇంత బాగా నన్ను రిసీవ్ చేసుకుంటారని. అయితే ఇంకొంతమంది అడుగుతున్నారు, మెసేజ్ పెడుతున్నారు, నేను కాస్ట్ అనేది చెప్తున్నాను, అయితే రిప్లై అనేది ఇవ్వడం లేదు, ఎందుకు అని అర్థం కాలేదు. అయితే మన ఛానల్లో వచ్చే ప్రోడక్ట్స్కి మీరు బయట ప్రోడక్ట్స్కి ఒకసారి కంపేర్ చేసుకోండి. రేట్స్ అనేవి మీకు మన ఛానల్లో మా వచ్చే ప్రోడక్ట్స్కి చాలా రీజనబుల్. ఎంఆర్పి రేట్స్ కన్నా నేను ఒక్క రూపాయి కూడా ఎక్కువ వేసుకోవడం లేదండి. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే పసుపు కుంకుమ అనేది నేను బయట కొని అమ్మేయచ్చు, కానీ అలా అమ్మడం వల్ల నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే మనం పసుపును అనేది ఇది మన వంటల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దానికి ఏంటంటే నేను ఇంతకుముందు వీడియో షేర్ చేశాను. ఏంటి అంటే
పసుపు కొమ్ముల్ని తీసుకుని వచ్చి చక్కగా ఎండబెట్టి వాటిని పొడి చేయించి మీకు అనేది ప్యాక్ చేసి నేను ఇస్తున్నానండి. అంటే డైరెక్ట్గా షాప్స్లో కొని మీకు అందజేయట్లేదు. ఆ పసుపు కుంకుమ అనేది పూర్వం ఎలాగ ఆడించి పెట్టేవారో అలాగే చేస్తున్నాను. మనం పూజ అనగానే ముఖ్యంగా మనకు ముందు గుర్తొచ్చేది పసుపు కుంకుమ అండి. ఆ పసుపు కుంకుమని ఎంత పవిత్రంగా, ఎంత శుభ్రంగా మనం స్వామి అమ్మవార్లకు సమర్పిస్తే మనకి పరిపూర్ణంగా ఆ యొక్క ఫలితం దక్కుతుందనే ఉద్దేశంతో నేను ఎలాగైతే ఆడించి ఇస్తున్నానండి. అదండి ఈరోజు చిన్న వీడియో, మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా పూజా సామాగ్రి, Mahashivaratri kit కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై.